Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయ కాలంలో వేకున లేచిన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించినందును బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రియ ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభములు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరందరూ బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి మనం అంతా కలిసి అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో దేవుని నామాన్ని శుద్ధి చేద్దాం, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందుకుందాం. దగ్గర బైబిల్స్ ఉన్నాయా తెరిచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట వీరిని గ్రహించి వాక్యదానాలు పాలిపక్షులకు మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనంలో ఒకే ఒక మాటను చదివి వినిపిస్తాను. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నీ పాద సముఖంలో మేము ఉన్నాం. నిజమే నాయన, సంవత్సర కాలం అంతా కూడా మీరు ఎక్కడ చెప్పిన దాచ్యం సంవత్సరం చివరి 2-3 దినాల్లో నీ పాద సముఖంలో వేసుకునే రీతిగా వాక్యం ధ్యానించిన కృపని ప్రాముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు మేలు కొరకు ఉపయోగిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ మరింత బలపరచండి, దీవెనతో నింపండి. క్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, చదువున్న వాక్యం మనందరికీ బాగా పరిచయమైన మాట ఇది. చాలాసార్లు వింటూ ఉంటాం దేవుని సేవకులు నోటికంట. ఈ సంవత్సరం అంతా కూడా 2024 ప్రారంభం నుండి ఈ దినం వరకు కూడా ఎట్లా జీవించాము ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా చేసుకున్నప్పుడు మిగిలినటువంటి పాపములన్నిటికంటే కూడా కోపము ద్వారా మనకు మనము హాని చేసుకున్నటువంటి సందర్భాలే ఎక్కువ. దాంతోపాటు ఇతరులను కూడా అధిక బాధ పెట్టాము అనేటువంటి సత్యాన్ని గ్రహించగలుగుతాం. చూడండి, కోపము అని అర్థం ఇచ్చేటువంటి ఇంగ్లీష్ పదము యాంగర్, ANGER. ప్రమాదానికి అర్థం ఇచ్చేటువంటి ఇంగ్లీష్ పదం ఏంటంటే డేంజర్. ఒకే ఒక్క అక్షరమే తక్కువ. కోపము ప్రమాదం అంటే కోపము ప్రమాదాన్ని తీసుకొస్తుంది. దానికి ఏముందండి, ప్రతి ఒక్కరు కోపపడతారు కదా అని మనం అనుకోవచ్చు. తమిళ భాషలో ఉన్న ఒక సామెత ఉంది, ఏంటంటే కోపం ఉన్న చోట గుణలక్ష్యం ఉండును అనేది. ఎల్లప్పుడూ అది సత్యము కాదు. మారు మనస్సుతో మరలా జన్మింపని మనుషులతో నుండి బయటకు వచ్చేటువంటి వాటిలో కోపం ఒకటి.
మనం దేవుని రాజ్యమును స్వాస్థ్యముగా పొందకుండా ఇది ఆటంకపరుస్తుంది. దేవుడు ఆశించిన ప్రతిదానికి వ్యతిరేకంగా కోపము నిలబడుతుంది. అది ఆయన ఆత్మను దుఃఖపరుస్తుంది. శపించబడినది అది. ఎందుకంటే మొట్టమొదటి బైబిల్లో హత్యకు మూల కారణం కూడా అదే. గర్వము, అతిశయము మరియు అసూయ అనేవి కోపం రావడానికి కొన్ని ముఖ్య కారణాలై ఉన్నాయి. ప్రవక్త ఎలీషా యొర్దాను నదిలో స్నానం చేయమని చెప్పి నయమాను చెప్పినప్పుడు అతను కోపపడ్డాడు. దానికి గర్వం కారణం. అతిశయాన్ని బట్టి యోనాకు కోపం వచ్చింది. దేవుడు మన ముందు మన సోదరి సోదరులను విశ్వాసులను హెచ్చిస్తున్నప్పుడు, ఆశీర్వదిస్తున్నప్పుడు అసూయను బట్టి మనకు కోపం వస్తుంది. హేబెలు మీద కయీను కోపము, దావీదు మీద సౌలు కోపము, ఏమండి ఇద్దరు శిష్యుల మీద మిగిలిన 10 మంది కోపము. గమనించాలి ఉదయకాల సమయంలో. ఇవి చక్కని ఉదాహరణలు కోపపడకుండా ఉండడానికి. తండ్రి అయిన దేవుని యొక్క క్షమించే ప్రేమను అభినందించడానికి బదులుగా పెద్ద కుమారుడు కోపం తెచ్చుకున్నాడు. గమనించాలి, వాక్యం చెప్తుంది, దేవుడు కోపమును తీవ్రంగా ఎంచుతాడు. కోపమును బట్టే మోషేకు వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి అనుమతి నిరాకరించబడింది. రాజని ఉజ్జియా యాజకుల మీద కోపగ్రస్తుడైనందుకే, రౌద్రుడైనందుకే కుష్ఠరోగంతో మొత్తబడ్డాడు. ఈ సంవత్సర కాలంలో పిల్లల దేవుడు మన జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాన్ని బట్టి ఎన్నిసార్లు మనం కోపపడ్డాము ఆలోచించాలి. పౌలు అంటాడు, కోపపడండి కానీ పాపం చేయొద్దంటాడు. పౌలు బర్నబాల వాదమును ఎత్తి చూపిస్తూ మన కోపమును అప్పుడప్పుడు సమర్థించుకుంటాం. అలాగైతే పాపం చేసినప్పుడు దావీదు మంచి పని చేశాడా? మనం నేర్చుకున్నట్లు ఇవన్నీ కూడా మన కొరకు హెచ్చరికగా వ్రాయబడ్డాయి. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనలను క్షమించినట్లు మనము ఇతరులను క్షమించాలంటే ముందు మనం కోపాన్ని జయించాలి. అంటాడు జ్ఞాని సొలొమోను, ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతం ఇస్తుంది, తప్పులు క్షమించిన బట్టి అతి వానికి ఘనత కలుస్తుంది అంటాడు. మనం కోపం వచ్చినా కూడా ఎక్కువ కాలం ఉంచుకోకూడదు. మూర్ఖ హృదయంలో కోపం నివాసం చేస్తుంది కదా. సూర్యాస్తమం ముందే కోపం తగ్గిపోవాలి. అనుమతి ఇవ్వబడినటువంటి అత్యధిక సమయము ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే. కనీసం 24 గంటలు కూడా కాదు. అంతకు మించి ఉంటే అది పాపం. దేవుని కోపం కూడా క్షణమాత్రమే. కాబట్టి కోపముతో మనము చేయాలనుకున్న పనిని కోపము లేకుండా మెరుగైన రీతిలో చేయొచ్చు. ఎందుకంటే కోపము నిష్ప్రయోజనమైనది కనుక ఈ సంవత్సరం ముగించక ముందే మన కోపం ద్వారా మనం గాయపరిచిన వారందరితో సమాధాన పడదాం. కోపము దేవునికి విరోధమైనది కనుక అట్టి కోపాన్ని విడిచిపెట్టి మనశ్శాంతితో, దీర్ఘశాంతంతో, సుబుద్ధితో నూతన సంవత్సరంలో అడుగు పెడదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలో కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నూతన ఉదయకాలం సేలం నాయన వేకున లేచి నీ సన్నిధిలో ఉన్నాం. నిజంగా ఎంత గొప్ప అదృష్టం మాకు ఇచ్చావు, ఎంత ఆధిక్యత మాకు ఇచ్చావు, ఎంతో మందికి లేని ధన్యత మాకు ఇచ్చావు. ఇష్టం ఈ కార్యక్రమం ద్వారా ప్రతిదినం నీ మాటలు వింటున్నాం. విలువైన శ్రేష్టమైన మాటలు. నా జ్ఞానం కాదు, నా గొప్పతనం కాదు, కేవలం నీ కొరకు, నీ కృప ద్వారా, మీ ఆత్మ ద్వారా మాత్రమే దీన్ని జరిగిస్తున్నాను. నీ దాసుని బలపరుచును స్తోత్రాలు. ఈ కార్యక్రమం ఇష్టమైతే ఈ కార్యక్రమం మరింతగా అభివృద్ధి చేశారు. అనుమతి మరింత మంది బిడ్డలు పాలిభాగస్తులే ఆయన దానిని అనుసరించడానికి కృప చూపించండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.